Hi friends, welcome to my channel. ఇక మిత్ర అరవింద అడవి నుండి ఇంటికి రాగానే ఇక మనీషా దేవయాని ఎదురుగా వెళ్తారు. ఇక మనీషా ఇలా అడుగుతూ ఉంటుంది, మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించావా మిత్ర? ఇక మన పెళ్ళెప్పుడు అని మనీషా అడుగుతుండగా ఇంకా కొంతకాలం ఆగాలని చెప్పారు అని దీక్షితులు గారు చెప్పిన విషయాన్ని మిత్ర మనీషాకి చెప్తూ ఉండగా ఇక మనీషా ఇలా అంటూ ఉంటుంది, అదేంటి మిత్ర ఇంకా కొంతకాలమా? అసలు మనకు పెళ్లి జరుగుతుందా? నాకు చాలా అనుమానంగా ఉంది అని అంటూ ఉండగా మిత్ర సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా మనీషా ఇలా అంటూ ఉంటుంది, నా తల్లి ఎటువంటి పరిస్థితుల్లో చనిపోయిందో మీ అందరికీ తెలుసు. నా తల్లి చావుకి, నా తల్లి త్యాగానికి అర్థమే లేదా అని అంటూ ఉంటుంది మనీషా. ఇక కోపంగా అరవింద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నీ అమ్మ చావుని అడ్డు పెట్టుకొని నువ్వు ఎన్ని నాటకాలు ఆడవో, ఎన్ని వెధవ పనులు చేశావో నేను చెప్పనా అని అరవింద అంటుండగా ఇక అరవింద మాటలకి మనీషా భయపడుతూ ఉండగా మిత్ర, what mom, వాళ్ళ అమ్మ చావుని అడ్డు పెట్టుకొని మనీషా నాటకాలాడిందా, డ్రామాలు వేసిందా, ఏంటి అమ్మా అవి అని మిత్ర అడుగుతుండగా ఇక అరవింద మనీషానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మనీషా బండారాన్ని అరవింద బయట పెడుతుందా? లక్ష్మి మనీషా వల్ల ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయిందని అరవింద మిత్రకి చెప్పేస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.